Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, మన తెలుగు సినిమా చరిత్రలోని కొన్ని చిత్రాలు కేవలం వినోదానికే కాకుండా కళా వైభవానికి ప్రతీకలుగా నిలిచాయి. సువర్ణ సుందరి అటువంటి మహత్తర చిత్రాల్లో ఒకటి. ప్రేమ, ప్రతీకారం, పునర్జన్మ మరియు దైవ విశ్వాసాల సమ్మేళనంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రకావ్యం ప్రేక్షకుల హృదయాలని మంత్రముగ్ధులను చేసింది. సంగీతం, నాట్యం, నటన ప్రతి అంశం దివ్య స్ఫూర్తిని అందిస్తోంది. ఈరోజు మనం తిరిగి ఆ స్వర్ణయుగం వైపు ప్రయాణించబోతున్నాం. అద్భుతమైన కథ, అజరామరమైన సంగీతం, అక్షయమైన నటనలతో మరి ఈ సినిమా పరిచయం. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన సువర్ణ సుందరి తెలుగు సినీ ప్రపంచాన్ని సంచలనం సృష్టించింది. దర్శకుడు వేదాంతం రాఘయ్య రాఘవయ్య గారి మాంత్రిక దృష్టితో, నిర్మాత మరియు సంగీత దర్శకులు శ్రీ ఆదినారాయణరావు గారి సృజనాత్మకతతో ఈ చిత్రం అద్భుతమైన సినీమణిగా నిలిచింది. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు అంజలిదేవి గారి జంట అద్భుతమైన రసరమ్యమైన ప్రేమ కథను సజీవంగా చూపించారు. అసాధారణమైన కథ, దివ్యమైన సంగీతం, మైమరిపించే నాట్య రంగాలు ఈ చిత్రం ప్రేక్షకులని మరో లోకంలోకి తీసుకెళ్ళింది. అంతేకాకుండా ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో సమాంతరంగా నిర్మించబడటం విశేషం. ఈ సినిమా పాత్రల పరిచయం మరియు వారి ప్రాధాన్యత. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు జయంత్ పాత్రలో జయంత్ ఒక వీరుడు, ధైర్యం, ధైర్య ధర్మం మరియు ప్రేమకు ప్రతీక. అతని జీవితం ఒక దివ్యమైన ప్రేమ కథతో ముడిపడి ఉంటుంది. సువర్ణ సుందరపై అతని ప్రేమ మాత్రమే కాదు, ఆమెను పాపాత్మక శాపాల నుండి విముక్తి కలిగించాలనే లక్ష్యం కూడా అతని జీవిత సారాంశం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి నటనలో జయంత్ పాత్ర ఒక కళ, ఒక కవిత లాంటిది. భావోద్వేగం, ప్రేమ, ధర్మం అన్నీ కలిసిన మూర్తి రూపం. అంజలిదేవి గారు సువర్ణ సుందరి పాత్రలో సినిమా ప్రాణం శీర్షికకు ప్రేరణ. సువర్ణ సుందరి అద్భుతమైన సౌందర్యం, గౌరవం, భక్తి మరియు ప్రేమతో నిండిన ఆత్మ. ఆమె జీవితం ఒక శాపం చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కానీ అదే శాపం ఆమెకు శాశ్వతమైన ప్రేమను అందిస్తుంది. అంజలిదేవి గారి సౌందర్యం, నాట్యం మరియు భావ వ్యక్తీకరణ ఈ పాత్రని చిరస్మరణీయంగా మార్చాయి. రేలంగి వెంకటరామయ్య గారు కైలాసం పాత్రలో కథలో వినోదానికి మూలం. తన వినోద వినోదాత్మక ప్రధాన శైలిలో కథకు ఉల్లాసాన్ని జోడిస్తారు. కైలాసం పాత్ర రేలంగి గారి హాస్య సమయ చతురతతో కథలోని భారాన్ని తేలిగ్గా మార్చుతుంది. సిఎస్ఆర్ గారు మహారాజు పాత్రలో సువర్ణ సుందరిని దత్తత తీసుకున్న రాజు, ధర్మం, కీర్తి మరియు రాస సత్వానికి ప్రతీక. తన రాజ్యం, తన ప్రజలు, తన కర్తవ్యాలు అన్నింటినీ న్యాయం చేసే పాత్ర. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు తాత పాత్రలో అంటే మేకల కాపరిగా సినిమాలో మానవతా విలువలకి ప్రతినిధిగా నిలిచే పాత్ర, సత్యాన్ని గుర్తించే జ్ఞానిగా, ప్రేమను విశ్వాసంగా నిలబెట్టే చిహ్నంగా గుమ్మడి గారి పాత్ర కథకి లోతునిస్తుంది. బాలకృష్ణ గారు శదస్థం అంటే శాదస్థం పాత్రలో నిజాయితీకి ప్రతినాయకుడు, సహాయకుడు, చీకటిలో పనిచేసే వ్యక్తి. ఈ పాత్ర కథలో ప్రతిఘటన మరియు ఉద్వేగాన్ని పెంచుతుంది. టపాకుల రాజారెడ్డి గారు ఇంద్రుడి పాత్రలో దేవతల లోకానికి ప్రతినిధి, సువర్ణ సుందరి యొక్క గత జన్మ కథతో సంబంధం ఉన్న పాత్ర. ఇంద్రుడు ఈ కథలో దివ్య భాగం మరియు మానవ ప్రపంచం మధ్య సంబంధాన్ని కల్పించే దూత. రాజసులోచన గారు జయంతి పాత్రలో జయంత్ జీవితంలో మరొక మలుపుగా నిలిచే వ్యక్తి. ఆమె ప్రేమ, దయ మరియు త్యాగం కథలో సువర్ణ సుందరి యొక్క మహత్యాన్ని మరింతగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. గిరిజ గారు ప్రతిమ దేవి పాత్రలో ఆధ్యాత్మికత, నాట్యకళ మరియు దివ్య సౌందర్యానికి ప్రతీక. ఈ పాత్ర కథలో దివ్య రసాన్ని నింపుతుంది. ఈవి సరోజ గారు పార్వతీదేవి పాత్రలో పార్వతీదేవి పాత్రలో సరోజ గారు మాతృ స్వభావం మరియు దివ్యత్వాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆమె మాటలు, ఆమె కరుణ కథకి ఒక ఆధ్యాత్మిక బలం ఇచ్చాయి. వసుంధర గారు నాగకన్య పాత్రలో నాగలోకానికి చెందిన ఈ పాత్ర సువర్ణ సుందరి పాత శాపం నుంచి విముక్తి పొందటంలో కీలకంగా ఉంటుంది. ఈ పాత్ర కథలో మాయ, భక్తి మరియు భవితవ్యాన్ని మిళితం చేస్తుంది. ఎస్ మోహన్ రావు గారు బొమ్మల తయారీదారు పాత్రలో ఒక చిన్న కానీ ప్రాధాన్యమైన పాత్ర. ఆమె చేతిలో సృష్టికళ ప్రేరణగా మారుతుంది. ఇలా సువర్ణ సుందరి చిత్రంలోని ప్రతి పాత్ర ఒక ప్రత్యేక రంగు, ప్రతి నటుడు ఒక జీవం పోసిన కళాఖండం. ఈ చిత్రంలోని నటీనటుల సమాహారం, దర్శకుడి సృష్టి మరియు సంగీత కాంతి కలిపిన నిజమైన సువర్ణ యుగం నుంచి తెరపై మెరుస్తూ ఉంటుంది. కథ సువర్ణ సుందరి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఒకానొక కాలంలో మాల్వా అనే మహారాజు ఉండేవాడు. ఆ రాజ్యానికి చంద్రభాను మహారాజు అనే ధర్మపరుడు, ప్రజాహిత చింతకుడు రాజు. ఆయనకు జయంత్ అనే రాజకుమారుడు ఉన్నాడు. రాజకుమారుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని రాజ్య కార్యకలాపాల మరియు పాలనలో చేరటానికి సిద్ధమవుతున్న సమయంలో రాజగురువు కుమార్తె సరళ అతని వైపు అతనిపై తీవ్రమైన ఆరోపణ చేస్తుంది. ఆమెని అతను అవమానించాడని, నిజానికి అది అబద్ధ ఆరోపణ అయినప్పటికీ దానిపై విచారణ జరపకముందే కోపోద్రేకుడైన రాజు చంద్రభాను తన కుమారుడికి మరణశిక్ష విధిస్తాడు. జయంత్ తన ప్రాణాలని కాపాడుకోవడానికి రాజ్యం విడిచి అడవుల్లోకి పారిపోతాడు. అలా ప్రయాణిస్తున్న సమయంలో అతనికి ముగ్గురు చతురత కలిగినటువంటి దొంగలు కైలాసం, ఉల్లాసం మరియు చాదస్తం అనేవారు పరిచయం అవుతారు. వీరు జయంత్ను ఒక రహస్యమైన శివాలయానికి తీసుకెళ్తారు. ఆ ఆలయంలో దాగి ఉన్న శివ శాపాన్ని తొలగించగలిగితే అపారమైన బహుమానం దక్కుతుందని వారు చెబుతారు. జయంత్ ఆ రహస్యాన్ని ఛేదించి గాంధర్వుడిని విముక్తి చేస్తాడు. కృతజ్ఞతతో ఆ గాంధర్వుడు జయంత్కు మూడు దివ్య వరాలు ప్రసాదిస్తాడు. మొదటిది, ఎప్పుడూ ఆహారం నిండుగా ఉండే అక్షయ పాత్ర. రెండవది, ఎక్కడికైనా క్షణంలో తీసుకెళ్లే తివాసి. మూడవది, దుష్టులను శిక్షించే దండం. అయితే ఆ దొంగలు లోభంతో ద్రోహంతో జయంత్ను మోసం చేసి ఆ దివ్య వస్తువులను దొంగిలిస్తారు. జయంత్ వీరిని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ విఫలమవుతాడు. ఆ సమయానికి ఆకాశం నుంచి ఒక దివ్యాంగన భూమిపై అవతరిస్తుంది. ఆమె పేరు సువర్ణ సుందరి. ఆమె గాంధర్వ లోకానికి చెందిన సుందరాంగన. ఆమె యాదృచ్ఛికంగా జయంత్తో ఢీకొని పరిచయం అవుతుంది. ఆ పరిచయం త్వరగా ప్రేమగా మారుతుంది. వారి మధ్య ప్రేమాభిమానాలు పుష్పించి వారు దాంపత్య జీవితాన్ని ప్రారంభిస్తారు. ఆ ప్రేమ ఫలితంగా సువర్ణ సుందరి గర్భవతిగా మారుతుంది. కానీ ఈ విషయం తెలిసిన దేవేంద్రుడు అత్యంత ఆగ్రహానికి గురవుతాడు. గాంధర్వలోక నియమాలను అతిక్రమించినందుకు శాపం విధిస్తాడు. సువర్ణ సుందరిని మానవలోకంలో పుట్టి మానవ జీవితాన్ని అనుభవించమని శపిస్తాడు. అలాగే జయంతిపై కూడా శాపం పడుతుంది. ఆమెను తాకిన క్షణం నీవు శిలగా మారిపోతావని. ఈ శాపాలతో ఇద్దరు విడిపోతారు. జయంత్ తన జ్ఞాపక శక్తిని కోల్పోతాడు. సువర్ణ సుందరి మానవ లోకంలో పడిపోతుంది. భూమిపై పడిన సువర్ణ సుందరి ఒక శిశువుకు జన్మిస్తు జన్మనిస్తుంది. అతనే శివకుమారుడు. కానీ విధి వక్రబుద్ధితో తల్లి కుమారుడు విడిపోతారు. ఆ శివుని ఒక గొర్రెల కాపరి దత్తత తీసుకుని పెంచుతాడు. ఆ క్రమంలో కాలక్రమంలో ఆ బాలుడు శివపార్వతుల ఆలయానికి చేరి భగవంతుల కటాక్షాన్ని పొందుతాడు. ఇదిలా ఉంటే జయంత్ తన దివ్య వస్తువులను తిరిగి పొందుతాడు. కానీ కొత్తగా మరో శాపాన్ని పొందుతాడు. పగటిపూట స్త్రీగా, రాత్రిపూట పురుషుడిగా మారే శాపం.
ఈ విచిత్ర పరిస్థితి నుంచి విముక్తి పొందటానికి అమృత స్నానం చేయాలని తెలుసుకుంటాడు. ఈ పరిస్థితుల్లో జయంత్ జయంతి అనే స్త్రీ రూపంలో ఒక రాజ్యంలో సేవలో చేరతాడు. ఆ రాజ్యంలో రాజకుమార్తె ప్రతిమాదేవి ఉంటుంది. ఆమె జయంతి రూపంలోని జయంత్ను చూసి స్నేహం పెంచుకుంటుంది. ఈలోగా మానవ రూపంలో ఉన్న సువర్ణ సుందరి కూడా పురుష వేషంలో ఆ రాజ్యానికి చేరి ప్రధానమంత్రి బాధ్యతలు స్వీకరిస్తుంది. ఆమె కూడా తన విధి మార్గంలో జయంత్ వైపే చేరుతుంది. ఒక రాత్రి ప్రతిమాదేవి జయంత్ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకుంటుంది. కానీ అప్పటికే ఆమె అతనిపై ప్రేమలో పడుతుంది. సువర్ణ సుందరి దీనిని గమనించి హృదయ వేదనతో రాజ్యం విడిచిపెడుతుంది. ఆ సమయంలో జయంత్ ఒక రాక్షసుడిని కలుస్తాడు. ఆ రాక్షసుడి శాప విముక్తి చేయగా జయంత్ ఆ అనుకోని పరిణామంలో సువర్ణ సుందరిని తాకుతాడు. ఆ క్షణంలోనే ఇంద్రుని శాపం ఫలించి జయంత్ శిలగా మారిపోతాడు. ఈ వార్త తెలుసుకున్న శివకుమారుడు తన తల్లిదండ్రులను రక్షించేందుకు దేవాలయానికి వెళ్ళి భగవంతుడు శివుని ప్రార్థిస్తాడు. శివుడు అతను చెబుతాడు, నీ తండ్రిని శిలరూపం నుండి విముక్తి చేయాలంటే స్వర్గంలో ఉన్న సువర్ణ కమలాన్ని తీసుకురావాలని. శివకుమారుడు భయంకరమైన సాహసయాత్ర చేసి ఆ కమలాన్ని తెచ్చి తన తండ్రి జయంత్కు సమర్పిస్తాడు. వెంటనే శాపం తొలగిపోతుంది. జయంత్ మానవ రూపం తిరిగి పొందుతాడు. ఇంద్రుడు తన తప్పును గ్రహించి సువర్ణ సుందరికి కూడా విముక్తి ప్రసాదిస్తాడు. వారు తమ కుమారుని తోడుగా కలుస్తారు. జయంత్ నిర్దోషిగా నిరూపితమవుతాడు. చివరగా ప్రతిమాదేవి తన తండ్రితో కలిసి జయంత్ వద్దకు వస్తుంది. జయంత్, సువర్ణ సుందరి మరియు శివకుమారుడు ముగ్గురు ఆనందంగా కలుస్తారు. రాజ్యం అంతా సంతోషంతో నిండిపోతుంది. దేవతలు వారిని ఆశీర్వదిస్తారు. ప్రేమ, భక్తి, ధర్మం మరియు దైవశక్తి కలిపిన విజయాన్ని సాధిస్తాయి. ఈ చివరగా సువర్ణ సుందరి ఒక ప్రేమ, శాపం, దివ్య భక్తి మరియు విముక్తి మేళవించిన శాశ్వత సువర్ణగాథగా ముగుస్తుంది. సువర్ణ సుందరి సినిమాలో అనేక కీలక మలుపులు ఉన్నాయండి. వాటిలో కొన్నిటిని మనం చూద్దాం. రాజగురు కుమార్తె సరళ ఆరోపణ. జయంతిపై అబద్ధ ఆరోపణలు చేసిన సరళ కారణంగా రాజు చంద్రభాను కోపోద్రేకుడై తన కుమారుడికి మరణశిక్ష విధించడం. ఇది కథలో మొదటి పెద్ద మలుపు. ఇక్కడి నుంచే జయంత్ తన జీవితాన్ని మార్చే ప్రయాణం ప్రారంభమవుతుంది. రెండో సందర్భంలో జయంత్ అడవిలోకి పారిపోవటం. మరణశిక్ష నుంచి తప్పించుకునేందుకు జయంత్ రాజ్యం విడిచి అడవుల్లోకి పారిపోతాడు. అక్కడ ముగ్గురు దొంగలు కైలాసం, ఉల్లాసం, చాదస్తం పరిచయం అవుతారు. వీరే వారు అతని జీవితంలో మోసానికి కారకులుగా మారతారు. మరి మూడో ఘట్టంలో శివాలయంలో గంధర్వుని విముక్తి. జయంత్ ఒక దివ్య శివ శివాలయంలో దాగి ఉన్న రహస్యాన్ని ఛేదించి గాంధర్వుడి శాప విముక్తి చేస్తాడు. ప్రతిఫలంగా గాంధర్వుడు అతనికి మూడు దివ్య వస్తువులు ఇస్తాడు. అక్షయపాత్ర, యాత్ర చారపు మత్తు అంటే తివాసి, శిక్షాదండము. ఇవే అతని భవిష్యత్తును నిర్ణయించే సాధనాలు అవుతాయి. నాలుగో ఘట్టంలో దొంగల ద్రోహం, కైలాసం, ఉల్లాసం, చేదస్తం, లోభంతో జయంత్ను మోసం చేసి దివ్య వస్తువులను దొంగిలిస్తారు. ఈ మోసం కారణంగా జయంత్ మరోసారి శూన్య స్థితికి చేరడం ఈ ఘట్టంలో చూడవచ్చు. మరొక ఘట్టంలో సువర్ణ సుందరి అవతరణ. దివ్యలోకానికి చెందిన సువర్ణ సుందరి యాదృచ్ఛికంగా భూమిపై అవతరిస్తుంది. ఆమె జయంత్తో కలుసుకోవటం, ప్రేమలో పడటం, ఇద్దరి జీవితాలు ముడిపడటం, ఇవి కథకి మాంత్రిక మలుపు. మరొక సన్నివేశంలో దేవేంద్రుని శాపం. సువర్ణ సుందరి గర్భవతిగా మారిన విషయం తెలిసిన ఇంద్రుడు ఆగ్రహంతో ఆమెని మానవలోకానికి దింపి మానవ జీవితాన్ని అనుభవించమని శపిస్తాడు. అదేవిధంగా జయంత్ ఆమెను తాకితే శిలగా మారిపోతాడని మరో శాపం విధిస్తాడు. ఈ సంఘటనతో కథలో ప్రధాన విరహం మొదలవుతుంది. మరొక సన్నివేశంలో జయంత్పై కొత్త శాపం. అడవుల్లో తిరుగుతున్న జయంత్ మరొకసారి ఒక మాంత్రిక శాపానికి గురవుతాడు. పగటిపూట స్త్రీగా, రాత్రిపూట పురుషుడిగా మారటం. ఈ విచిత్ర పరిస్థితి కథకి మానసిక ఆధ్యాత్మిక పరిణామం తెస్తుంది. మరొక సన్నివేశంలో జయంత్ సువర్ణ సుందరి మళ్ళీ ఎదురుపడటం. సువర్ణ సుందరి పురుష వేషంలో ఒక రాజ్యానికి ప్రధానమంత్రిగా చేరుతుంది. అదే రాజ్యంలో జయంత్ జయంతి రూపంలో పనిచేస్తూ ఉంటాడు. విధి వారిని మళ్ళీ కలుపుతుంది, కానీ సత్యం వారికి తెలుసు కదు తెలుసు. ఇది ఒక భావోద్వేగ మలుపుగా మనం చూడవచ్చు. మరొక సన్నివేశంలో శాప ఫలితం జయంత్ శిలగా మారిపోవటం. రాక్షసుని నుండి విముక్తి చేసిన సమయంలో యాదృచ్ఛికంగా సువర్ణ సుందరిని తాకిన జయంత్ శిలగా మారిపోతాడు. ఇది కథలో అత్యంత విషాదకరమైన కానీ దివ్యమైన మలుపుగా దీన్ని అభివర్ణించవచ్చు. ఆ తరువాత శివకుమారుని యాత్ర, శాప విమోచనం. వారి కుమారుడు శివకుమారుడు స్వర్గానికి వెళ్ళి సువర్ణ కమలాన్ని తెచ్చి తండ్రి జయంతుని విముక్తి చేస్తాడు. దేవేంద్రుడు తన తప్పును గ్రహించి సువర్ణ సుందరికి కూడా విముక్తిస్తాడు. కుటుంబం మళ్ళీ కలుస్తుంది. ప్రేమ మరియు భక్తి విజయం సాధిస్తాయి. సువర్ణ సుందరి సినిమాకు వచ్చినటువంటి అవార్డులు, వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు, అరుదైన సంఘటనల్ని మనం చూద్దాం. అవార్డులు మరియు గౌరవాలు. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో అత్యధికంగా ఆడిన సినిమాల్లో ఒకటి. యాభై రోజులు నలభై ఎనిమిది కేంద్రాల్లో, వంద రోజులు పద్దెనిమిది కేంద్రాల్లో నడిచి రికార్డు సృష్టించింది. సంగీత దర్శకులు శ్రీ పి ఆదినారాయణరావు గారి చిత్రంతో తన మాంత్రిక సంగీత ప్రతిభని మరలా నిరూపించారు. అంజలి పిక్చర్స్ బ్యానర్కు చెందిన ఈ చిత్రం భారీ విజయాన్ని అందించింది. ఇది ఒక సంస్థకు గోల్డెన్ ఎరా ప్రారంభం అయ్యింది. అంజలిదేవి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి నటనకు ప్రత్యేక ప్రశంసలు వచ్చాయి. ముఖ్యంగా అంజలిదేవి అంజలిదేవి గారు పోషించిన సువర్ణ సుందరి పాత్ర తెలుగు తెరపై శాశ్వత గుర్తింపు పొందింది.
మరి ప్రొడక్షన్ పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైన పరదేశి అనేది అంజలి పిక్చర్స్ బ్యానర్లో వచ్చిన మొదటి చిత్రం. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద సరాసరి విజయాన్ని సాధించింది. దాని తరువాత నిర్మాతలైన దంపతులు పి ఆదినారాయణరావు గారు మరియు అంజలిదేవి గారు తమ రెండవ చిత్రాన్ని జానపద కథ ఆధారంగా రూపొందించాలని నిర్ణయించారు. ఆ సమయంలో పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైన హిందీ చిత్రం అనార్కలి ఘన విజయం సాధించి వారి దృష్టిని ఆకర్షించింది. దాంతో వారు తమ చేయాలనుకున్న జానపద కథ ఆధారిత సినిమాను కొంతకాలం వాయిదా వేసి అదే కథని తెలుగు భాషలో అనార్కలి అనే పేరుతో తీసే నిర్ణయం తీసుకున్నారు. తరువాత ఆ నిలిపివేసిన జానపద కథ ఆధారిత సినిమా ఆలోచన మళ్ళీ కూడా పునరుద్ధరించబడింది. అదే తరువాత కాలంలో రూపొందించిన సువర్ణ సుందరిగా రూపుదిద్దుకుంది. ఈ సినిమా వెనుకున్న కథలు, నిర్మాణ విశేషాలు విశేషాలు ఈ చిత్రంలో ఉపయోగించిన విజువల్ ఎఫెక్ట్స్ ఆ కాలంలోనే అద్భుతంగా రూపొందించబడ్డాయి. మాంత్రిక దృశ్యాలు, స్వర్గ సన్నివేశాలు, శిలగా మారే ఘట్టాలన్నీ స్టూడియోలో చేతి పనితో రూపొందించబడ్డాయి. షూటింగ్ మరియు వీణా స్టూడియోస్ మద్రాసులో ఎక్కువ భాగం జరగగా, మైసూరు సమీపంలోని సిమ్న జలపాతం వద్ద బాహ్య చిత్రీకరణ జరిగింది. ఈ సినిమా రంగు టింటింగ్ టెక్నిక్ ఉపయోగించి తొలినాళ్ల తెలుగు చిత్రాల్లో ఒకటి. ప్రత్యేకంగా దివ్యలోక సన్ని సన్నివేశాలకి మాంత్రిక శోభ ఇవ్వటానికి ఉపయోగించారు. అరుదైన సంఘటనలు మరియు చిరస్మరణీయ క్షణాలు. ఈ సినిమా హిందీ, తమిళ భాషల్లోని సమకాలంలో తీసిన అరుదైన తెలుగు చిత్రాల్లో ఒకటి. హిందీ వెర్షన్కు అదే పేరు సువర్ణ సుందరి ఉండగా, తమిళంలో మనాలనే మంగియన్ బకియంగా విడుదలైంది. ఇది హిందీ వెర్షన్ తీసే ఆలోచనలతో లతా మంగేష్కర్ సూచనతో వచ్చింది. ఆమె తెలుగు వెర్షన్ చూసి మంత్రముగ్ధురాలై దాన్ని హిందీలో డబ్ చేయకుండా రీమేక్ చేయమని సలహా ఇచ్చారట. ఈ చిత్రంలో నటించిన కాంచన గారు ఈ సినిమాతోనే సినీ రంగ ప్రవేశం చేశారు. అతను ఆమె తరువాత దశాబ్దాల పాటు తెలుగు సినీ ప్రపంచంలో ప్రముఖ నటి అయ్యారు. అంజలిదేవి గారి అంజలిదేవి గారు ఈ పాత్ర కోసం కఠినమైన శిక్షణ తీసుకున్నారట. మేకప్, దుస్తులు, శరీర భాష అన్నీ ప్రత్యేకంగా రూపొందించారు. ఎందుకంటే పాత్ర దేవకన్యగా ఉన్నది కాబట్టి ప్రతి ఫ్రేమ్లో ఆమె దివ్యమైన అస్తిత్వం కనబడాలని దర్శకుడు కోరారట. ఈ సినిమా విడుదలైన తరువాత సువర్ణ సుందరి పేరు గృహిణుల్లో, బాలల్లో, యువతలలో ఒక సాంస్కృతిక చిహ్నంగా మారింది. ముగింపు భావాలు.
సువర్ణ సుందరి తెలుగు సినీ చరిత్రలో ఒక దివ్యమైన అధ్యాయం. ఈ సినిమా కేవలం ఒక పౌరాణిక గాథ కాదు, అది ప్రేమ, త్యాగం, శాపం మరియు క్షమ మరియు మానవత్వం గురించి మనసును తాకే దార్శనిక యాత్ర. దివ్యలోకంలో పుట్టిన ప్రేమ భూమిపై కష్టాల రూపంలో ఎలా అవతరించిందో, మానవుని హృదయంలో నిబద్ధత, విశ్వాసం దేవతలను కూడా ఎలా మృదుపరచగలదో చూపిన ఈ కథ ప్రతి తరం ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయింది. శ్రీ పి ఆదినారాయణరావు గారి సంగీతం, ఓహో లలిత, సిరుల వీధుల్లో, పరిశుద్ధ స్వప్నాల లోకం వంటి గీతాలు ఆ కాలంలో ప్రతి ఇంట మురళీధ్వనిలా మారాయి. ఆ గీతాలు ప్రేమను మాత్రమే కాక దివ్యమైన అనుభూతిని పంచాయి. సినిమాకి చివరిలో సువర్ణ సుందరి మరియు జయంతుడి మళ్ళీ కలిసే ఘట్టం అది ఒక అది కేవలం ఒక సన్నివేశం కాదు, కానీ ప్రేమకి దివ్య విముక్తి లభించిన క్షణం. సత్యమైన ప్రేమ ఎప్పటికీ మరవబడదని, ఆత్మల మధ్య ఉన్న బంధం కాలం, స్థలం, శాపాల శక్తులు దాటిపోతుందని చూపిస్తోంది. సువర్ణ సుందరి ఒక సినిమాగా ప్రారంభమై ఒక దివ్య గీతంలా ముగిసింది. అది తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాల్లో ఇప్పటికీ మోగిపోతూనే ఉంది. అందుకే ఈ చిత్రం స్వర్ణయుగం యొక్క సువర్ణ గీతంగా గుర్తించబడింది. సినిమాలు వస్తాయి, పోతాయి, కానీ కొన్ని కథలు కాలాన్ని దాటుతాయి. సువర్ణ సుందరి అలాంటి అమరగాథల్లో ఒకటి. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు సువర్ణ సుందరి ఒక అద్భుతమైన సినిమా కళాఖండాన్ని మీరు విన్నారు. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయాల్సినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మా ఛానల్ని ఆదరించాలని మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటూ thank you friends.